మయన్మార్లో సంభవించిన భారీ భూకంపం ప్రపంచవ్యాప్తంగా అలజడి సృష్టించింది. శుక్రవారం మయన్మార్లో చోటు చేసుకున్న భూకంపంతో అనేక భవనాలు నేలమట్టమయ్యాయి. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. మయన్మార్తో పాటు సమీపంలోని థాయిలాండ్ను తాకాయి ఈ భూ ప్రకంపనలు. దీంతో అక్కడ కూడా పలు భవనాలు నేలకూలడంతో పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు. కాగా తెలంగాణలోని Ramagundam నికి చెందిన కాంగ్రెస్ ఎమ్మెల్యే makkan singh కుటుంబం థాయిలాండ్ పర్యటనలో ఉండడంతో ఇక్కడి ప్రజలు ఆందోళనకు గురయ్యారు. ఎమ్మెల్యే భార్య, ముగ్గురు పిల్లలు కూడా bangkok పర్యటనకు వెళ్లారు. అయితే ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు క్షేమంగా ఉన్నట్లు సమాచారం అందడంతో బంధువులు, అభిమానులు, అనుచరులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ భూకంపం కారణంగా తమకు ఎలాంటి హాని జరగలేదని, సురక్షితంగా ఉన్నామని ఎమ్మెల్యే makkan singh కుటుంబం తెలియజేసింది. భూకంపం సమాచారంతో హుటాహుటిన థాయిలాండ్ బయలుదేరారు ఎమ్మెల్యే makkan singh. మయన్మార్, థాయిలాండ్లలో నిమిషాల వ్యవధిలోనే సంభవించిన వరుస భారీ భూకంపాలతో అప్పటి వరకు వంద మందికి పైగా మృతి చెందినట్లు వార్తలు వచ్చాయి. మయన్మార్లో భూకంప తీవ్రత ఎక్కువగా ఉండడంతో మరణాల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు సమాచారం. అయితే bangkok లో ఉన్న భారతీయులకు హెల్ప్లైన్ నంబర్లు ఏర్పాటు చేశారు అక్కడి ప్రభుత్వం. థాయిలాండ్లోని bangkok సహా పలు చోట్ల భారీ భూకంపం సంభవించడంతో అక్కడ భారత రాయబార కార్యాలయం అప్రమత్తమైంది. స్థానిక అధికారులతో సమన్వయం చేసుకుంటూ పరిస్థితిని నిశితంగా గమనిస్తున్నట్లు తెలిసింది. ఏ భారతీయ పౌరుడికి అవాంఛనీయ ఘటన తలెత్తనట్లు తమ దృష్టికి రాలేదని ఎంబసీ వెల్లడించింది. భారతీయుల కోసం హెల్ప్లైన్ నంబర్లు ఏర్పాటు చేసింది. థాయిలాండ్లోని భారతీయులకు emergency number plus six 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 one double eight one nine two one ఎయిట్ను సంప్రదించాలని సూచించింది.